బుల్లితెర ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటున్న వాటిల్లో సీరియల్స్ చాలానే ఉన్నాయి. ఒక్కో సీరియల్కి ఒక్కొక్క స్టోరీతో రావడంతో ఆడియన్స్కి ఎక్కువ సీరియల్స్ చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ మధ్య టీవీ సీరియల్స్ రేటింగ్ పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. ప్రతి సీరియల్ కూడా స్టోరీతో పాటుగా కొన్ని గ్రాఫిక్స్తో పాటు ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. star maa ఛానల్లో ప్రసారమవుతున్న ప్రతి సీరియల్ కూడా తెలుగు ఆడియన్స్ని చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. దాంతో ఆడియన్స్ కూడా ఎక్కువగా ఈ సీరియల్స్ని చూపించేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఈ మధ్య బిగ్ బాస్ వల్ల సీరియల్స్ రేటింగ్ తగ్గిపోయిందని ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పుడు కొన్ని స్టోరీస్ సీరియల్స్ కూడా బోరింగ్గా ఉండటంతో వాటికి త్వరలోనే శుభం కార్డు వేయబోతున్నారనే వార్తలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ రెండు సీరియల్స్ ఏమిటి, స్టోరీ వీక్ ఎక్కడయ్యింది, ప్రస్తుతం వాటి టీఆర్పీ రేటింగ్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్. ఇక ఈ సీరియల్ మొదట్లో మంచి రేటింగ్తో కొనసాగేది. కార్తీక దీపం టూ సీరియల్ మొదటి స్థానంలో ఉండగా రెండో స్థానంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఉండేది. కానీ ఇప్పుడు పెద్దగా ట్విస్టులు లేకపోవడంతో ఈ సీరియల్ని ఆడియన్స్ అందరూ కూడా బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. దాంతో కేవలం కొన్ని ఎపిసోడ్స్ తోనే ఈ సీరియల్ కి శుభం కార్డు వేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ రానుంది. ప్రస్తుతం ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ లో ట్వెల్వ్ గా ఉంది. మరొక సీరియల్ intintiramayanam Telugu ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది ఈ సీరియల్. ఇక ప్రస్తుతం ఇప్పటివరకు జరిగిన స్టోరీ ప్రకారం చూసుకున్నట్టయితే రివెంజ్ స్టోరీతో ప్రేక్షకుల్ని చాలా బాగానే ఆకట్టుకుంది. పల్లవి, చక్రధర్ పాత్రలు జనాల నుంచి విమర్శలు కూడా అందుకున్నాయి. ఆస్తి కోసం ఇంట్లో జరిగే కొన్ని డ్రామాలు జనాల్ని ప్రస్తుతం ఆకట్టుకోలేదు. ప్రస్తుతం ఆస్తి గొడవల కారణంగా ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ చాలా దారుణంగా పడిపోయింది. దాంతో ఈ సీరియల్స్ త్వరలోనే శుభం కార్డు పడిపోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ ప్రకారం చూసుకున్నట్లయితే లెవెన్ పాయింట్ టూ త్రీ ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ రెండు సీరియల్స్ని మీరు కూడా మిస్ అవుతారా? ఏ సీరియల్ ఎండ్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.